తండ్రికి అగ్నిహోత్రం ఉంటుంది. తండ్రి అగ్నిహోత్రాన్ని తీసుకొచ్చి వరుడి యొక్క ఆ హోమ గుండాన్ని వెలిగిస్తారు, అగ్నిని వెలిగిస్తారు. ఈ అగ్ని సంరక్షణ చేసేటటువంటి కర్తవ్యం ఇల్లాలి. కాస్త ఊక వేస్తుంది. అందుకే ఇల్లాలిది నిర్వహణ అనడానికి కారణం యజమాని అగ్నిహోత్రాన్ని కూడా ఆవిడే రక్షిస్తుంది, ఆవిడిది రక్షణ. ఇదే ఔపాసన అంటే యథార్థమునకు ఔపాసన అన్న మాటకి అర్థం ఇది. ఇది జన్మ హక్కు ఆడదానికి. ఈ అగ్నిహోత్రంలో ఊక వేసి రక్షిస్తూ అప్పుడప్పుడు అటొస్తూ ఇటొస్తూ అక్షతలు అందులో వేస్తూ ఉంటుంది. దీనికి పరమ ప్రసన్నుడవుతాడు అగ్నిహోత్రుడు. అగ్నిహోత్రాన్ని ఇలా ఆరాధించేటటువంటి అలవాటు ఉంది కాబట్టి ఆర్య శబ్దంతో పిలిచారు ఈ జాతిని. ఆర్య శబ్దం అందుకు వచ్చింది. ఈ అగ్ని